హాయ్ అండి హాయ్ అండి ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే, ఇదిగో నా చేతిలో మిర్రర్ షీట్ కనపడుతుంది కదా, ఈ మిర్రర్ షీట్తో ఒక అందమైన బ్లౌజ్కి బ్యాక్ నెక్ డిజైన్ చూపిస్తానండి. అసలు వర్క్ రాని వాళ్ళు కూడా, అంటే మగ్గం వర్క్ కానీ ఎటువంటి ఎంబ్రాయిడరీ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కుట్టుకునేటట్టు మంచి మిర్రర్ వర్క్ అయితే. ఈ మిర్రర్ వర్క్ ఇది వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్స్ అండి. గమ్ ఆల్రెడీ దానికే ఉంటుంది, మనం ఎక్కడ కావాలంటే అక్కడ చక్కగా అంటించుకోవచ్చు. ఇక్కడ నేను ఏమి కూడా పెద్ద పెద్ద వర్క్లు అయితే చేయట్లేదు, కానీ వర్క్ మాత్రం అద్దరిపోయేలా ఉంటుంది. వీడియోని మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడైతే ఇక్కడ ఈ ప్లాస్టిక్ మిర్రర్ షీట్ కాస్ట్ ఎంత అంటారా, ట్వంటీ రూపీస్ అండి. ఇందులో మొత్తం కూడా మనకి మిర్రర్స్ అవ్వవు, సగమే మిర్రర్స్ అవుతాయి. ఇగో ఇది back neck design already stitching అయిపోయింది. దానికి ఈ మిర్రర్ వర్క్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది. కనీసం మనకు ఒక పావు గంటలో వర్క్ అయితే అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు, ఎక్కువ ఖర్చు కూడా అవసరం లేదు. కానీ లుక్ మాత్రం టూ థౌజండ్ రూపీస్ పెట్టి మనం వర్క్ ఎలా చేయించుకుంటే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది అనమాట. ఇక్కడ మిర్రర్ షీట్కి ఉన్న మిర్రర్స్ మొత్తం అవ్వని చెప్పాను కదా, కేవలం ఒక పది రూపాయల మిర్రర్స్ మాత్రమే అవుతాయి. అంటే షీట్ వచ్చేసి ట్వంటీ రూపీస్, ఒక పది రూపాయల మిర్రర్స్ అయితే అవుతాయి. మనం డిజైన్ అనేది ఎలా కావాలి అని ముందే డిసైడ్ అయ్యి ఉంటాం కదా, అటువంటి మనకి నచ్చిన విధంగా ఈ మిర్రర్స్ అనేది చక్కగా స్టిక్ చేసుకోవాలి ఎక్కడ కావాలో అక్కడ.
ఇది స్క్వేర్ నెక్ కదా.
ముందు నెక్కి లైన్గా నేను మిర్రర్స్ అయితే స్టిక్ చేస్తాను. మిర్రర్స్ అంటించడం కూడా చాలా ఈజీ అండి. ఒక మనం ఒక స్టిక్కర్ అని ఎలా అయితే పట్టుకొని ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకుంటామో సేమ్ ఇది కూడా అంతే. ఈ మిర్రర్స్ అన్ని ఈ స్క్వేర్ షేప్లో ఫస్ట్ అయితే పెడుతున్నాను. తర్వాత మనకి నచ్చిన డిజైన్ని మార్కింగ్ చేసుకొని మిగతా మిర్రర్స్ అనేది పెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో చూసారు కదా. ఇలా మనకి నచ్చినట్టుగా మిర్రర్స్ అన్నిటిని కూడా స్టిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఏమైనా మోడల్గా అంటించుకోవాలి అంటే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే ఇలా లైన్స్ అయితే మార్కింగ్ చేస్తున్నా. ఇది మధ్య ప్లేస్, బ్యాక్ నెక్ మధ్య ప్లేస్ అనమాట. అక్కడి నుంచి ఇలా లైన్స్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ నాలుగు లైన్స్ కదా, కొద్దిగా తిక్క మార్కింగ్ చేసి అటు సైడ్ కూడా వేసుకోవాలి కదా, అందుకని తిక్క చేసి ఇలా ఫోల్డ్ చేసి ఇలా ట్యాప్ చేస్తే ఇటు సైడ్ కూడా మనకి మార్కింగ్ అనేది పడుతుంది కదా. ఒకసారి దీన్ని కూడా క్లారిటీ ఇచ్చుకొని ఇప్పుడు నేను ఎక్కడైతే మార్కింగ్ చేశానో దానిపైన కూడా మిర్రర్స్ అనేది వీడియోలో చూపించినట్టు అంటిస్తాను.
మనం ఏ డిజైన్ వేసుకోవాలన్నా కూడా ఇలా చక్కగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఈ లైన్స్ ఆధారంగా అద్దాలు అనేది ఇదిగోండి అంటించేసాను. చూసారు కదా ఎంత బాగుందో. మరి ఇలా అంటించేసావు బాగానే ఉంది, ఊడిపోతాయి కదక్క అంటారేమో. ఊడకుండా మీకు ఒక మంచి టిప్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ మధ్యలో కూడా ఫై ఫైనల్లీ ఒక మంచి చిన్న ఫ్లవర్ ఒకటి వేసేద్దాం. ఆ తర్వాత దీన్ని ఎలా ఊడకుండా మనం రెడీ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇక్కడ ఫ్లవర్ కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇది సిల్క్ థ్రెడ్, మీ అందరికీ తెలిసిందే కదా. ఈ థ్రెడ్తో ఈ అద్దాల్ని మిషన్తోని కుడదాము. మనకి మిర్రర్ అనేది ఊడకుండా ఉంటుంది, వర్క్ అనేది ఈజీగా అయిపోయేలా. నార్మల్గా మిషన్కి థ్రెడ్ ఎలా ఎక్కిస్తామో సేమ్ అదే విధంగా ఈ థ్రెడ్ని కూడా ఎక్కించుకోవచ్చండి. తర్వాత అంతా కూడా నార్మల్ మిషన్ మనకి నార్మల్ థ్రెడ్ ఎలా అయితే మనం పెట్టుకొని కుడతామో సేమ్ ఇది కూడా అంతే. చూసారు కదా, నార్మల్ థ్రెడ్ ఎలా అయితే ఎక్కించుకుంటామో సేమ్ అదే విధంగా థ్రెడ్ అనేది ఎక్కించేసాను. తర్వాత ఇలా పట్టుకొని వెనక సైడ్ పెట్టండి. తర్వాత ఈ మిర్రర్స్ పైన కుట్టు పడేలాగా కుట్టేసేయండి. మనం ఇక్కడ సిల్క్ థ్రెడ్ తీసుకున్నాం కాబట్టి చూడటానికి అందంగానే ఉంటుంది. దీనిపైన ఇలా కుట్టేసామనుకోండి, మీకు మిర్రర్ అనేది ఇంకా ఊడదు, అలాగే ఉంటుంది. చూసారు కదా మిర్రర్ వర్క్ డిజైన్ ఎంత చక్కగా ఎంత ఈజీగా చూసారు కదా. దీనిపైన కుట్టుపడేలాగా కుట్టుకోండి. మనం ఇక్కడ సిల్క్ థ్రెడ్ వాడాం కదా, చూడటానికి కూడా అందంగానే ఉంటుంది. నేనైతే ఇక్కడ మొత్తం వీడియోలో చూపించినట్టు స్టిచ్ చేస్తాను. ఇక్కడైతే మొత్తం స్టిచ్ చేస్తాను. ఫైనల్గా చూడండి లుక్ ఎలా ఉందో. వీడియోలో కన్నా రియల్గా చాలా బాగుంది. చూసారు కదా, మిర్రర్స్ పైనే స్టిచ్చింగ్ అనేది పడింది. కానీ నాకు ఇంకొక లైను నెక్ చుట్టూ అవుట్ లైన్ వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. దానికోసం ఇంకొక లైన్ అయితే స్టిచ్ చేస్తున్నాను.
స్టిక్ చేసిన తర్వాత మరి కుట్టాలి కదా, స్టిక్ చేసేసాము. తర్వాత దీనిపైన మిషన్ కుట్టు కూడా వేసేస్తున్నాను. మనం ఎటువంటి వర్క్ అయితే చేయించకుండానే ఇంట్లోనే ఈజీగా హెవీ మగ్గం వర్క్ డిజైన్ చాలా సింపుల్గా తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో చాలా చక్కగా ఎలా చేసుకోవచ్చో న చూసారు కదా, నచ్చింది కదా.
ఎప్పుడైనా ఒప్పుకున్నాడు. నన్ను తిడతాడు.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది ఒక అడ్డం కూడా కూడదు. కుట్టేసాను నీట్గా.
అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.